నోరూరించే గుంటూరు వారి పండుమిర్చి నిలవ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్ అండి. అన్ని పచ్చళ్ళలో కల్లా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు, కమ్మగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక కేజీ పండుమిర్చి తీసుకున్నాను నేను. వాటిని శుభ్రంగా కడిగేసి బాగా ఒక బట్ట మీద వేసి ఆరనివ్వండి. కొంచెం కూడా తడి ఉండకూడదండి. శుభ్రంగా ఆరి ఆరిన తర్వాత వాటిని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్న ప పండుమిర్చిని నేను తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా తుడుచుకున్న తర్వాత వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల మనకి మిక్సీలో ఈజీగా మె మెదుగుతాయండి. నేను కేజీ పండుమిర్చికి గాను రెండు వందల గ్రాముల ఉప్పును తీసుకున్నాను. వీటిని అన్నింటినీ కలిపి మిక్సీలో ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. నా మాది జార్ అనేది కొంచెం పెద్దది అవడం వల్ల నేను కేజీ మిరపకాయలు వేసేసానండి. అలా కాకుండా చిన్న జార్ అయితే మీరు కొంచెం కొంచెంగా వేసుకోండి. ఈ విధంగా మెదుపుకున్న పండు మిర్చి కారంలో చూస్తున్నారు కదా, టూ హండ్రెడ్ గ్రామ్ గ్రామ్స్ చింతపండుని పెట్టాలండి. చింతపండులో చిన్న చిన్న పీచులు గింజలు ఏమన్నా ఉంటే తీసేసి వాటిని చింత ఇందులో పండు మిర్చిలో ఇదంతా మునిగేలాగా మనము అడుక్కు వెళ్ళి అవంతా నానే విధంగా సర్దుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా పండు మిర్చిలోకి చింతపండుని శుభ్రంగా నానే విధంగా కలపెట్టుకోవాలి. ఇలా కలపెట్టుకున్న తర్వాత దీన్ని ఒక టూ డేస్ అలా పక్కన ఉంచుకోనండి. వన్ డే సరిపోతుంది, టూ డేస్ నుంచే ఇంకా చింతపండు బాగా మెదుగుతుంది. తర్వాత రెండు చెంచాల వరకు మెంతుల్ని శుభ్రంగా దోరగా వేయించుకొని పొడి కొట్టుకొని రెండు చెంచాల మెంతు పొడి, ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు ఒలిసి వీటన్ని పండు మిర్చి మిశ్రమాన్ని అంతటిని మిక్సీ జార్లోకి వేసుకొని ఇవన్నీ కలిసే విధంగా మెత్తగా మెదుపుకోండి. చూస్తున్నారు కదా. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, నేను పల్లీ ఆయిల్ వేసానండి, మీరు పల్లి ఆయిల్ అయినా నువ్వుల నూనె అయినా వాడచ్చు. పోపు దినుసులు, ఎండుమిరపకాయలు, కాస్త ఇంగువ, కరివేపాకు వేసుకొని నా ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని అవి చిటపటమనే వరకు వేగనివ్వండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చిటపటమనే వరకు వేగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న పండుమిర్చి పచ్చడిని వేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మనము జాడీలోకి తీసుకొని రెడీ చేసి నిల్వ చేసుకోవచ్చండి. ఇలా కాకుండా మనం కొంచెం కొంచెం కూడా తిరగమాత వేసుకోవచ్చు. నేను కేజీనే కాబట్టి అంతా ఒకసారి తిరగమాత వేసేసానండి. ఎక్కువ మోతాదులో చేసుకునేటట్టయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని విడిగా తీసుకొని తిరగమాత వేసుకుంటే సూపర్ టేస్ట్తో కమ్మగా ఉండే గుంటూరు వారి పండు మిర్చి కారం మనకి రెడీ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.